హలో అండి, welcome to our channel software housewife. So ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. ఆల్రెడీ నేను ముందు వీడియోలో వన్ డేలో యాదగిరిగుట్ట, స్వర్ణగిరి అలాగే సురేంద్రపురి ఈ మూడు ఎలా కవర్ చేయాలో కూడా చెప్పా చెప్పాను కదా. సో ఆ వీడియోలో ఓన్లీ నేను యాదగిరిగుట్ట అలాగే సురేంద్రపురి కవర్ చేశాను. అండ్ ఈ వీడియో వచ్చేసి క్లియర్గా డీటెయిల్డ్గా స్వర్ణగిరి స్వర్ణగిరి గురించి అయితే చెప్తున్నాను. అండ్ రీసెంట్ టైమ్స్లో ఫేమస్ అయిన టెంపుల్స్లో స్వర్ణగిరి ఒకటి అనమాట. ఇది చాలా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏం ఓపెన్ చేసినా కూడా మొత్తం ఈ స్వర్ణగిరి గురించే ఉనింది. సో మేము కూడా ఇంకా ఆ రోజు ఈవినింగే వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసాము. ఎందుకంటే ఈవినింగ్ స్వర్ణగిరి అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ లైట్స్ కానీ అవన్నీ కూడా సేమ్ తిరుపతిలో ఉన్నట్టు ఫీలింగే వస్తుందని చెప్పి నాకు చాలామంది చెప్పారు వెళ్ళేవాళ్ళు. సో మేము కూడా అందుకే ఈవినింగ్ ప్రిఫర్ చేద్దామని చెప్పి మార్నింగ్ అయితే యాదగిరిగుట్ట, సురేంద్రపురి చూసి ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతున్న టైంలో వెళ్తున్నాం అనమాట స్వర్ణగిరి. సో మీరు ఎవరైనా అలా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా మూడు ఒకే రోజు కవర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది మనకి హైదరాబాద్ నుండి స్వర్ణగిరి వచ్చేసి థర్టీ కేఎం అనమాట. And bus facilities, public transport కూడా ఉండింది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి Telangana government Uppal and J B S నుంచి ఉంటుంది అనమాట. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. కొన్ని వరంగల్ హైవే దగ్గర ఆపేస్తాయి, ఎందుకంటే అక్కడ బస్ స్టాప్ ఉండింది. ఇది సేమ్ వరంగల్ హైవే దగ్గర ఉంటుంది ఈ టెంపుల్. అండ్ లోపలికి టూ కి కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. And direct Swarnagiri temples I mean like buses కూడా ఉంటాయి. సో అవైతే మీరు డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తాయి. ఇది కొంచెం మట్టి రోడ్డు, సో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. నాకు తెలిసి ఇంకా రోడ్ కన్స్ట్రక్ట్ చేస్తారనుకుంటా. అండ్ మీరు కొంచెం దూరంలో చూస్తే మనకైతే టెంపుల్ ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉండింది. సో ఇది మొత్తం కూడా ట్వంటీ టూ ఏకర్స్లో బిల్డ్ చేసిన టెంపుల్. అండ్ ఈ టెంపుల్కి దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ పట్టిందంట. చూసారు కదా తిరుపతిలో ఉన్నట్టే ఆ లైటింగ్స్ కానీ అవన్నీ కానీ. ఆల్మోస్ట్ మేము వెళ్ళే టైంకి సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. సో లైట్స్ అన్నీ కూడా ఆన్ అయిపోయాయి. మీరు టూ వీలర్లో వెళ్తున్నట్లయితే పార్కింగ్ ఫ్రంటే ఉంటుంది, థర్టీ రూపీస్ అనమాట. అదే ఫోర్ వీలర్ అయితే పార్కింగ్ వెనక్కి ఉండిద్ది, ఫిఫ్టీ రూపీస్ అనమాట పార్కింగ్కి. అండ్ ఇది వచ్చేసి కళ్యాణోత్సవం, అన్నదానం అవన్నీ జరిగేదనమాట. అక్కడే మనం చెప్పులు కూడా పెట్టుకోవచ్చు, చెప్పుల కౌంటర్ ఉండిద్ది. సో మేము వెనకాల పార్క్ చేసేసి వెనక నుంచే వచ్చాము. ముందు నుంచి వచ్చినట్లయితే మీకు పెద్ద స్వామి పాదాలు దర్శనం ఇస్తాయి. అక్కడ నుండి వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఉంటాయన్నమాట. దాని తర్వాత పది మండపాలు ఉంటాయి. అవి టెన్ దశావతారాలు రిప్రజెంట్ చేసే విధంగా ఉంటుంది. సో మేము వెనకాల కార్ పార్కింగ్ కాబట్టి వెనక నుండి వెళ్తున్నాము. ఇక్కడ మీకు టికెట్ కౌంటర్ వచ్చేసి ఫ్రీ దర్శనం ఫిఫ్టీ రూపీస్, త్రీ హండ్రెడ్ అలాగే ఫైవ్ హండ్రెడ్ కూడా ఉండిద్ది. ఫ్రీ దర్శనం ఫిఫ్టీ రూపీస్ దర్శనం పెద్ద చేంజ్ ఏమి ఉండదు, సేమ్ ఆల్మోస్ట్ ఒక forty minutes to one hour పట్టేస్తుంది ఈవినింగ్ టైం అయితే. And three hundred rupees five hundred rupees కొంచెం ఈజీగా అయిపోతుంది. అండ్ దాంట్లో మీకైతే త్రీ హండ్రెడ్ అండ్ ఫైవ్ హండ్రెడ్లో ఒక లడ్డు అండ్ వస్త్రం కూడా ఇస్తారు. సో అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట దర్శనానికి. అండ్ లోపల టెంపుల్ అయితే ఎంత అద్భుతంగా ఉందో అసలు మాటల్లో చెప్పలేమండి. సేమ్ తిరుపతి అంటే తిరుపతి. ఫస్ట్ అయితే అక్క ఇక్కడ కూడా వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే మనకి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే లభిస్తుంది. సో లోపల మెయిన్ టెంపుల్కి అయితే మొబైల్స్ అస్సలు అలౌ లేదు. నేను బయటకు వచ్చి మళ్ళీ మొబైల్ తీసుకున్నాను వీటన్నిటికీ రికార్డ్ చేయడానికి. అండ్ ఈవెన్ సేమ్ తిరుపతిలోనే ఇక్కడ కూడా డ్రెస్ కోడ్ ఉనింది, హెయిర్ స్టైల్ ఉనింది. సో మేము చూసినంత వరకు మనం లైన్లో వెళ్ళేటప్పుడే సెక్యూరిటీ వాళ్ళు డ్రెస్ కోడ్ బాగాలేకపోయినా చెప్తారు, అట్లీస్ట్ స్కార్ఫ్ అయినా వేసుకోమంటారు. అండ్ జీన్స్ అయితే అస్సలు వేసుకోవద్దండి, it's better. ఎందుకంటే అప్పుడు ఇంకా ఆపలేరు కాబట్టి. సో ఖచ్చితంగా మనకి హెచ్చరిస్తారు డ్రెస్ కోడ్ అనేది ఫాలో అవ్వమని. అండ్ స్కార్ఫ్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ నెక్స్ట్ హెయిర్ కూడా అసలు లూజ్ హెయిర్ పెట్టుకోవద్దు, ఏదర్ పోనీ వేసుకోండి లేదంటే ప్లేటింగ్ అయితే చేసుకోండి కనీసం. ఎందుకంటే అసలు అక్కడ హెయిర్ లీవ్ చేయనివ్వరు. స్వామి దర్శనం అయినంత వరకైనా మనం ఖచ్చితంగా పైకి పెట్టుకోవడమో లేదంటే జడ వేసుకోవడమో చేయాలి. సో అది డ్రెస్ కోడ్ అనమాట. మేము దర్శనం అయిపోయాక బయటకు వచ్చాము. ఒకవైపు వచ్చేసి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉనింది, సేమ్ అలిపిరిలో ఉన్నట్టుగా. అండ్ దానికి ఎదురుగా కంచు గంట ఉనిందనమాట. ఆ గంట కానీ కొడితే టూ మినిట్స్ వరకు మీకు సౌండ్ అలానే ఉండిద్ది. అండ్ అక్కడంతా కూడా చూసుకొని మేము కిందకు దిగుతున్నాము. అండ్ ఈ స్వర్ణగిరిలో మెయిన్ అట్రాక్షన్ అందరికీ తెలిసిందే కదా, కోనేట్లో ఉన్న విష్ణుమూర్తి దర్శనం అనమాట. నాకైతే ఫస్ట్ అంతా అది అసలు కనిపించలేదు, ఎక్కడుంది ఎక్కడుందని వెతుకుతున్నా నేను పైనంతా. అండ్ ఇది వచ్చేసి తూర్పు ద్వారం అనమాట. ఇదే మన మెయిన్ టెంపుల్ కూడాను. అండ్ బయట సేమ్ మళ్ళీ మనకు విమాన స్వామి కూడా, విమాన వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం ఇస్తారు. అచ్చం తిరుపతిలానే అనిపించింది. సో ఇంకా జ విష్ణుమూర్తి ఎక్కడ ఎక్కడ అని చెప్పి మేమైతే కిందకు దిగాము. కిందకు దిగిన తర్వాత ఇక్కడ స్వామి పాదాలు ఇవన్నీ కూడా కనిపించాయి. సేమ్ నాకు మనం మెట్ల మార్గం తిరుపతిలో ఎంచుకుంటే స్టార్టింగ్ ఉండిద్ది కదా, ఇది శ్రీవారి మెట్ల దగ్గర. సేమ్ ఇది కూడా అలానే ఉందన్నమాట. సో ఇక్కడైతే ఫస్ట్ దర్శనం చేసుకున్నాను నేను కూడాను, సేమ్ ఆ పాదాలకి దానికి. అండ్ దానికి ఆపోజిట్లో ఉందన్నమాట కోనేట్లో ఉన్న విష్ణుమూర్తి. ఎంత అద్భుతంగా ఉందంటే అసలు మీరు నైట్ టైమే వెళ్ళండి, night in the sense evening, కొంచెం ఈవినింగ్ అవుతున్నప్పుడు వెళ్తే మాత్రం చాలా బాగుండిద్దండి మార్నింగ్ టైం కన్నా కూడా. సో ఇక్కడ దర్శనం చేసుకొని దాని ఆపోజిట్లో వెళ్తే మీకు కోనేట్లో ఉన్న విష్ణుమూర్తి అయితే కనిపిస్తారనమాట. నేను ఇంకా పైనంతా వెతుకుతూ ఉన్నాం అసలు ఎక్కడ అట్రాక్షన్ ఎక్కడ అని చెప్పి. నిజంగా చాలా టైం వెతికాను నేనైతే, ఎక్కడ మనం ఏమైనా తప్పిపోయామా లేదా మనకు కనిపించట్లేదా అని. సో చివరికి అక్కడ దర్శనం చేసుకుని కొంచెం మెట్లు కిందకు దిగాలన్నమాట. దిగిన తర్వాత ఇలా స్వామి ఉంటారు, చూసారు కదా జనాలు ఫుల్గా ఉన్నారు. అండ్ కింద వచ్చేసి నాకు కంప్లీట్గా కనిపించట్లేదు అనమాట, లైక్ ఫేస్ అదంతా కూడాను. సో మనం మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్ళి చూడొచ్చు. సో కిందంతా ఒకసారి నేను చూస్తున్నాను. అండ్ దీని చుట్టూ కూడా నాలుగు మండపాలు ఉన్నాయి, చిన్న మండపాలు. మీరు చూసినట్లయితే ఆ నాలుగు మండపాలు కూడా నాలుగు వేదాల్ని రిప్రజెంట్ చేసే విధంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా కోనేట్లో విష్ణుమూర్తి ఎంత బాగున్నారో. పైకి వెళ్ళి చూస్తే మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తారు. అండ్ ఇక్కడ అంతా కూడా మీకు మొబైల్స్ అలౌ చేస్తారు. ఓన్లీ మెయిన్ మండపంలోనే మొబైల్స్ చాలా స్ట్రిక్ట్గా అలౌ చేయరు. ఈవెన్ డ్రెస్ కూడా డ్రెస్ కోడ్ కూడా అంతే స్ట్రిక్ట్గా ఉన్నింది. బట్ ఇక్కడ అంతా కూడా మొబైల్స్ అది అలౌ చేస్తాడు. సో ఇక్కడైతే మీరు మొబైల్స్ తెచ్చుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. సో మొత్తం ఒకసారి ఇదంతా తిరిగి మేమైతే మళ్ళీ పైకి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే నాకు అక్కడ ఫేస్ అస్సలు కనిపించట్లేదు, సైడ్ యాంగిల్ నుంచే కనిపిస్తుంది. సో నాకు ఫేస్ కనిపించట్లేదు అని చెప్పి మేమైతే పైకి వెళ్ళాము. సేమ్ మళ్ళీ ఇప్పుడు ఏ మెట్లు అయితే మనం దిగామో అవే మెట్లు దిగి మళ్ళీ పైకి వెళ్తే ఇలాగా మనకి పక్కనే మెట్లు ఉంటాయి అనమాట. ఇది కూడా అంతే, నాలుగు వైపులా మీకు కనిపించేటట్టే కన్ పెట్టారు. సో మేము మళ్ళీ మెట్లు ఎక్కి ఫస్ట్ ఫ్లోర్లా వెళ్ళాం అనమాట. అక్కడి నుంచి కిందకు చూస్తే అది అసలైన స్వామి దర్శనం అనమాట. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇది హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక వీకెండ్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇన్ కేస్ మీకు వీక్ డే కుదిరినా that's fine, week day ఇంకా ఖాళీగా కూడా ఉంటుంది. మేము వెళ్ళింది వీకెండ్, సో కొంచెం రష్ అయితే ఉండింది. అండ్ చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నారో స్వామి. ఈ విజువల్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ స్వర్ణగిరి ఖచ్చితంగా అందరూ ఒకసారైనా వెళ్ళి చూడాల్సిన టెంపుల్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న టెంపుల్ కూడా ఇదేని స్వర్ణగిరి. ఈవెన్ బాగా అనిపించింది నాకు కూడాను. సో స్వామి దర్శనం అయిపోయాక మేమైతే మొత్తం ఒకసారి చూస్తున్నాము. నాకు అచ్చం తిరుపతిలానే అనిపించింది మొత్తం అంతా కూడా. ఈవెన్ ప్రసాదం కూడా బాగుంది, పులిహోర, లడ్డు అవన్నీ కూడాను. సో మీకు మన వీడియో నచ్చినట్లయితే కింద అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఇలాంటి ట్రావెల్ వ్లాగ్స్ కోసం నన్నైతే ఫాలో అవడం అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. So until then take care, bye. So ఇంకా ఆ మూడు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇంకా నైట్ నైన్కి అయితే రిటర్న్ అయిపోతున్నాము. అండ్ దీని Timings వచ్చేసి ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది మీకు టెంపుల్, మార్నింగ్ నుండి నైట్ వరకు. సో నైట్ ఎయిట్ థర్టీ లోపల మీరు లోపలికి వెళ్ళిపోతే చాలు.